ఒక సంవత్సరంలో ఏ నెలలో అయినా సరే రెండో తేదీ రోజున పుట్టారనుకోండి, అటువంటి వాళ్ళు ఏ లక్షణాలతో ఉంటారు, వారి యొక్క ఆలోచన సరళి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ యొక్క జీవన విధానము ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి ఈ రెండో తేదీన పుట్టినటువంటి వాళ్ళు చంద్రుడికి యొక్క అనుగ్రహంతో పుడతారు. చంద్రుడి యొక్క ప్రభావము వీళ్ళపైన ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువలన వీళ్ళు అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు చమత్కారులు, సరస సంభాషణలు, చతురత అంటే వీళ్ళు ఇమీడియట్ జోకులేయడము, నవ్వించడము, నవ్వడము వీళ్ళకి తెలుసు అన్నమాట. అయితే వీళ్ళు ఎప్పుడు కూడా డిపెండెంట్, అంటే మరీ ఇతరుల మీద డిపెండెంట్గా ఉండేటటువంటి కాకుండా ఎవరో ఒకళ్ళ మీద మాత్రం వీళ్ళు డిపెండ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు స్వతంత్రంగా పని చేసుకోగలిగేటటువంటి కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా ఎవరో ఒకళ్ళ ఇతరుల మీద ఆధారపడతారు. అందువలన ఇది ఎందుకనంటే సెల్ఫ్ లూమినస్ బాడీ కాదనమాట. అయినప్పటికీ కూడా సూర్యుని యొక్క కాంతి మనకి చంద్రుని మీద పడడం వల్ల మనకి ఆ అప్పుడు అది రిఫ్లెక్ట్ అయ్యి మనకి భూమి మీద ఉన్నటువంటి వస్తువులు మనకు కనబడడం జరుగుతుంది. కాబట్టి సూర్యుడి యొక్క శక్తి అవసరం కాబట్టి కొంత చల్లదనాన్ని ఇస్తుంది. ఇటువంటి వాళ్ళు అందరూ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రెండో తేదీన పుట్టినటువంటి వాళ్ళు బెస్ట్ అడ్వైజర్స్, తర్వాత మంచి ఆర్బిట్రేటర్స్. అంటే ఇతరులు ఇద్దరు భార్యాభర్తల మధ్య కొట్టుకుంటున్నారనుకోండి, లేకపోతే ఆస్తి తగాదాల్లో అన్నదమ్ములు కొట్టుకుంటున్నారనుకోండి, అప్పుడు ఈ రెండో నెంబర్ వాళ్ళు కనుక అక్కడ కనుక పెద్ద మనుషులుగా వెళ్ళినప్పుడు వీళ్ళు అద్భుతంగా వీళ్ళకి మంచి సలహాలు ఇవ్వగలుగుతారు. అలాగే వాళ్ళు పడుతున్నటువంటి ఈ యొక్క గొడవల్ని వాళ్ళు అణిచివేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఇంతవరకు ఇతరులు చెబితే విననటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళు చెప్పేది వినడం కోసమేరుపు అనమాట. ఆ విధంగా ఈ యొక్క రెండో తేదీన పుట్టినటువంటి వాళ్ళకి ప్రజాకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాగే వీళ్ళ యొక్క స్వభావము ఎలా ఉంటుంది అంటే స్త్రీ స్వభావాన్ని దగ్గర దగ్గరగా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, వాళ్ళు తొందరగా వీళ్ళు సున్నిత మనస్కులు, తొందరగా స్త్రీలతో కలిసిపోతారు. వీళ్ళకున్నటువంటి సంభాషణ చాతుర్యం వలన, సరస సంభాషణ వలన వీళ్ళని అందరూ ఇష్టపడతారు. అదేవిధంగా వీళ్ళతో దోస్తానా చేయడానికి కూడా ఇష్టపడతారు. అయితే వీళ్ళకి ఈ ఎనిమిదో నెంబర్ వాళ్ళతో వీళ్ళకి పడదనమాట. కొంచెం వాళ్ళతో చంద్రుడికి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళు శనికి సంబంధించినటువంటి వ్యక్తులతో కొంచెం కాంట్రవర్షియల్స్ అవడానికి అవకాశాలు ఉంటాయి, కాంట్రడిక్షన్స్ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క రెండో తేదీన పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువ వైద్య రంగంలో వ్యాపారస్తులుగా ఉండడము, అన్ని రకాల వ్యాపారాలు చేయగలిగేటటువంటి కెపాసిటీ, ఆ కళా నైపుణ్యము ఈ యొక్క రెండో తేదీన పుట్టినటువంటి వాళ్ళకు ఉంటుంది. అలాగే వీళ్ళని ఎవరైనా కనుక తిట్టినట్లయితే నలభై ఎనిమిది గంటలు, ఇరవై నాలుగు గంటలు కూడా కాదనమాట, నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఏమిటా నన్ను ఇలా తిట్టేశాడు, నన్ను ఇలా తిట్టేశాడు అని మినిమం ఫస్ట్ బాధ ఇరవై నాలుగు గంటలు పోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక ఇరవై నాలుగు గంటల తర్వాత వీళ్ళు బాధ నుంచి కోలుకో కోలుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా రెండో తేదీన పుట్టినటువంటి వాళ్ళు మంచి వృత్తుల్లో, స్థానాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మంచి స్థానానికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గొప్ప గొప్ప ఆఫీసర్లు అయినటువంటి వాళ్ళు కూడా ఈ రెండో తేదీన ఉంటాయి. అయితే ఈ రెండు సినీ సంగీత సాహిత్య రంగాలలో వీళ్ళు బాగా రాణిస్తారు. ఆ తర్వాత ఈ చంద్రుడికి లో ఈ పుట్టినటువంటి వీళ్ళకి ఏదో ఒక విధమైనటువంటి ఫైన్ ఆర్ట్స్లో ఒక కళ ఉంటుంది. పేకాట ఆడడంలో కానీ, చిత్రలేఖనంలో కానీ, పుస్తకాల రీడింగ్లో కానీ, సినిమాలు బాగా చూడడంలో కానీ, సంగీతం బాగా పాడడంలో కానీ, ఈ విధంగా వీళ్ళందరికీ కూడా ఏదో రకంగా ఈ ఫైన్ ఆర్ట్స్లో ప్రవేశం అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళు ఈ ఆర్ట్స్ని వృత్తిగా చేసుకోకుండా ప్రవృత్తిగా కనుక చేసుకున్నట్లయితే వీళ్ళకి చక్కగా కాస్త కీర్తి ప్రతిష్టలు ఇవి రావడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి కూడా మానసిక ఉల్లాసము, మానసిక ఆనందము కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా వీళ్ళ కనుక ఈ యొక్క దీన్నే వృత్తిగా కనుక చేసుకున్నట్లయితే వాళ్ళు ధనానికి ఇబ్బంది పడడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ చంద్రుడిలో పుట్టినటువంటి ఈ వీళ్ళంతా కూడా జలగంధాన్ని కలిగి రెండవ తేదీలో ఏదో ఒక సమయంలో, అంటే చిన్నతనంలో ముఖ్యంగా జలగండం నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మనకి చంద్రుడు కనుక బాగుండకపోయినట్లయితే వీళ్ళు జలగండంలో దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి తల్లిదండ్రులు మీద ఇద్దరి మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఎక్కువ తల్లికి చనువుగా ఉండడము, తల్లికి దగ్గరగా ఉండడము, తల్లిని ప్రేమించడము అనేటటువంటిది వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే తల్లి కూచి అన్నమాట వీళ్ళు. అలాగే చిన్నప్పటి నుంచి పెద్ద అయిన తర్వాత స్త్రీలందరి యొక్క మనసును దోచుకోవడము, వాళ్ళ యొక్క మనసులను అర్థం చేసుకుని ఆ విధంగా ఒక స్త్రీగా మరి ఇంకో ఇంకో స్త్రీకి ఏ విధంగా అయితే మరి సహకరిస్తారో ఆ విధంగా వీళ్ళు వాళ్ళతో స్నేహం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వీళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, ఒకటో తేదీ వాళ్ళు పుట్టినటువంటి వాళ్ళు గోల్డ్ గో గోరింటాకు పెట్టుకోరు, గోల్డ్ రంగులు వేసుకోరు. కానీ ఈ రెండో తేదీ పుట్టినటువంటి వాళ్ళు గోరింటాకు వేసుకుంటారు, గోల్డ్ రంగులు పెట్టుకుంటారు, సెంట్లు వేసుకుంటారు. అంటే ఆడపిల్లలాగా సౌందర్య పోషణ అనేటటువంటిది ఎక్కువ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క రెండో తేదీన పుట్టినటువంటి వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మంచి ఆఫీసర్స్గా రోహిణి నక్షత్రం వాళ్ళు ఉంటారు. అలాగే టీచింగ్ లైన్లో మంచి ప్రొఫెసర్లుగా, మంచి టీచర్లుగా, లెక్చరర్లుగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సింగింగ్ సంగీత మాస్టర్లు, టైలర్లు కూడా అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రెండవ తేదీన పుట్టినటువంటి వాళ్ళకి కనుక చంద్రుడు కనుక ఫుల్ బలంగా కనుక ఉన్నట్లయితే గజకేసరి యోగాలు, బుధాదిత్య యోగాలు ఇలాంటివి కనుక పట్టినట్లయితే ఈ రెండవ తేదీన పుట్టినటువంటి వాళ్ళు మినిస్టర్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రాజకీయంగా ఉన్నత ప్రమాణాలతో జీవనం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే వీళ్ళకి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కూడా మామూలుగా సింపుల్ నుంచి మోడెస్ట్గా వీళ్ళు ఉంటారు. అలాగని చెప్పి పోష్గా ఉండలేరు అని కాదు, పోష్గా కూడా వీళ్ళు అవ్వాలి అనుకుంటే అరక్షణంలో పోష్గా తయారైపోతారు. కానీ ముఖ్యంగా దూరదృష్టిని కలిగి ఉంటారు వీళ్ళంతా కూడా. మరి వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ ఎదుగుదల గురించి వీళ్ళ త్యాగం చేస్తూ దాని గురించి ఆలోచిస్తూ ఇలా చేస్తే బాగుంటుందని అనవసరమైనటువంటి భేషజాలకు వెళ్ళి భవిష్యత్తును పాడు చేసుకోకుండా ఇలా చూస్తారు. ఈ రెండో తేదీన పుట్టినటువంటి వాళ్ళకి లక్కీ నెంబర్ రెండు. అలాగే చక్కగా మనకి ఇరవయో తేదీ కూడా ఇది అనుకూలమైనటువంటి తారీఖు. అలాగే పదకొండో తేదీ కూడా. అలాగే ఇష్టమైనటువంటి లక్కీ రోజు ఏమిటంటే సోమవారము. మరి ఇష్టమైనటువంటి డైరెక్షన్ ఏమిటంటే మనకి ఆగ్నేయ దిశ వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం పెట్టాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా ఈ ఆగ్నేయ దిశగా పెట్టచ్చు. వీళ్ళకి ఫేవరబుల్ కలర్ ఏమిటి అని అంటే వీడికి తెలుపు రంగు అనేటటువంటిది వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. అంటే తెలుపు రంగు వస్త్రాలే కాకుండా తెలుపు రంగు పువ్వులు కూడా వీళ్ళకి చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలన్నీ కూడా బాగా వాడడానికి అవకాశాలు ఉంటాయి. మల్లెపూలు వీళ్ళకి చాలా ఇష్టం. శృంగారంలో వీళ్ళు చాలా శ్రద్ధని ఎక్కువ చూపిస్తడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే దాన ధర్మ కార్యక్రమాలు కూడా వీళ్ళు చేయడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.